కుమార్ గారు, విజయ్ గారు, కళ్ళ ముందు మనకు కనబడుతుంది.
చెప్పండి.
అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇప్పుడు వాళ్ళు గొర్రెలు ఎందుకు అనాల్సి వస్తుంది, వాళ్ళు ఎందుకు పిలువబడ్డారో. ఇప్పుడు ఒక ఆయన ఫోన్ చేశాడు, ఆయన పేరు దున్న రాంబాబు. దున్న రాంబాబు. నేను ఆయన మళ్ళీ మాట్లాడతా అన్నాడు. నిన్న చేస్తే ఇవాళ నేను రిప్లై ఇద్దామని చేస్తే నేను మళ్ళీ మాట్లాడతాను సార్ అన్నాడు. ఏ ఊరంటే రామచంద్రపురం అని చెప్పాడు. నేను ఆ లోపలికి వెళ్ళి ప్రొఫైల్ చూశా. వాళ్ళ ఆవిడ వాళ్ళ పాప ఎవరో ఉన్నారు, బొట్లు లేవు.
నేను అడగాల్సిన పాయింట్ ఏంటంటే,
విజయ్ గారు, నేను అదే చెప్తున్నా. నేను రామచంద్రాపురం ఆయన పేరు పక్కన గొర్రె అని పెట్టుకున్నా. ఏ కాదు కాదు అబ్బే, ఇది నేను చెప్పలేదు, నేను చెప్పలే, వాళ్ళని వాళ్ళు ఫీల్ అయ్యారు.
వద్దు గొర్రె బర్రె ఎన్ని వద్దండి.
ఇప్పుడు నేను ఉన్నాను సార్,
సొసైటీని నేను మార్చడానికి నేను రెడీగా ఉన్నా, మీరు మార్చడానికి మీరు రెడీగా ఉన్నారు.
Thank you.
ఏమి ఉన్నారు కదా.
లేకపోతే ఏం పని
నేనేమంటా అంటే మన జనాభా ఎంత ఉంటుందండి?
మన అంటే
మన జనాభా ఎంత ఉంటుంది?
మొత్తం దేశమా? 140 కోట్లు.
140 నుంచి 150 కోట్లలో ఉంది. నాకు తెలిసి 150 కోట్లు దాటినట్టు ప్లస్ లో ఉంది ఇప్పుడు అంచనాలు. 150 కోట్లు ఒకటే తాటికి తీసుకురావడం మీ ఉద్దేశం, అవునా కదా?
ఆ లెక్కకొస్తే 700 కోట్లు ప్రపంచమంతా, ప్రపంచమంతా.
కాదా? ఓన్లీ ప్రస్తుతానికి మన భారతదేశం చేస్తున్నాం లేండి ప్రస్తుతానికి, అంతే కదా.
రైట్, అంతే పోనీ.
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. 150 కోట్ల మందిని ఒకటే తాటికి తీసుకురావడం ఉద్దేశమా కాదా చెప్పండి చాలు.
నాన్న నాన్న అంటే యాక్చువల్గా మనకు అలాంటి మూర్ఖత్వం లేదు. ఎందుకంటే మనకు అలాంటి మాటలు చెప్పలే. ఇప్పుడు ప్రతి ముస్లింకి కళ ఏమిటంటే అందరూ ఇస్లాంలోకి వచ్చేయాలి, ప్రతి క్రైస్తవుడి కళ ఏమిటంటే అందరూ క్రైస్తవులు అయిపోవాలి. కానీ మనకు అలాంటి లక్షణాలు లేవు. మనకు విధానం ఏమిటంటే ఏకం సత్విప్ర. నేను పూర్తి చేస్తున్నా,
ఓన్లీ హిందూ గురించి మాట్లాడదాం నేను. ఒకవేళ ఒక 80 కోట్ల మంది ఉంటారా?
నేను అదే పూర్తి చేస్తున్నా. ఇప్పుడు నేను మీకు పూర్తి చేస్తా, మీరు అడిగారు కాబట్టి. మన విధానం ఏమిటంటే ఏకం సత్విప్రా బహుధా వదంతి. ఎవడైనా ఏ విధానంలో అయినా భగవంతుని పొందవచ్చు.
పొందవచ్చు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ 370 సీట్ల పైన సాధించింది అనుకోండి సపోజ్, ఆర్టికల్ వాళ్ళు మార్చడానికి హక్కు వాళ్ళకు ఉందా?
ఓకే
ఖచ్చితంగా ఈ ఇయర్ లో జరిగిపోతుంది అది.
ఓకే
ఓకే, జరిగిపోతుంది కదా.
ఓకే.
ఈ ఆర్టికల్లో అంటే ఒక పెద్ద హస్తం అనమాట, ఒక శక్తి అనమాట వాళ్ళకు.
ఆ శక్తిలో మన దేశం మొత్తం ఒకటే తాటి మీదకి, ఒకటే కులం, ఇంకా ఓసీలొద్దు, గోసీలొద్దు, గోసిపాతొద్దు, ఒకటే కులంకు
ఓన్లీ మనుషులు, మానవ కులం.
మానవ కులం అనేది తీసుకొచ్చే బెటర్ కదా.
ఎస్, ఖచ్చితంగా.
మా ఊర్లో ఎల్లమ్మ, పుల్లమ్మ, నరసన్న గుడి, ఎల్లన్న గుడి,
నాన్న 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 నాన్న
ఒక నాకు తెలిసి 1800 దేవుళ్ళు ఉన్నారు అనుకుంటా.
ఓ నాన్న
మానవ దేవుడు, మనము గాలి దేవుడు, 5 పంచభూతాలు అంటారు యాక్చువల్ గా. గాలి, నీరు, నిప్పు మన కంటికి కనపడేటి ఇవన్నీ.
అవును,
ఏమి ఈ ఒక్కటి పంచభూతాల సాక్షిగాని మనం వేసుకొని మనందరం ఒకటే తాటి మీదకి వచ్చేసినామంటే బెటర్ కదండి.
ఖచ్చితంగా.
ఇప్పుడు మాకు ఎదురుగానే నాకు ఇస్కాన్ టెంపుల్ ఉంది.
ఓ ప్రొద్దుటూరులో, ప్రొద్దుటూరు.
ఇస్కాన్ టెంపుల్ ఉందంటే ప్రతిరోజు వెళ్తా.
నాన్న నాన్న
ప్రొద్దుటూరులో ఎస్ఎస్ మాల్కి ఎదురుగా ఉంటుందండి. మనం ప్రతిరోజు వెళ్తూనే ఉంటా.
అవును నాన్న
అందరూ ఒకటే దాని మీదకి పోదాం పడండి, దానికే దీనికే.
నాన్న. ఏమిటి దానికా దీనికా?
నేను అడిగే పాయింట్ వద్దు, ఇవన్నీ వద్దు అనవసరంగా. ఇప్పుడు మనం మనుషులు మనోభావాలు దెబ్బతీయడం కోసం, మీరు హైలైట్ కావడం కోసము, మన దేవుళ్ళు హైలైట్ కావడం కోసము రేపు పొద్దున విషయం అనవసరంగా అనే మాటలు యువత
అసలు అలాంటి ఉద్దేశాలు ఏం లేవు నాన్న. విజయ్ గారు, మనకు అలా హైలైట్ అనే వినండి ఒక క్షణం, మీరు మాట్లాడారు.
యువతను రెచ్చగొట్టే ఒక యువతను రెచ్చగొట్టడం వల్ల రేపు పొద్దున అనవసరం అన్నదమ్ములు కూడా గొడవ కూడా ఛాన్స్ ఉందన్నమాట.
కాదు కాదు, నా మాట, మీ మాట నేను విన్నాను. నేను కాదు కాదు, నేను మిమ్మల్ని విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ గారు అని పిలవడం దోషం కాదు, పొద్దుటూరు ఆయన అని పిలవడం కూడా దోషం కాదు.
ఒక రోజు
ఎందుకని అది మీరే చెప్పారు కాబట్టి. మీకు అర్థమైందా? అసలు అందులో హైలైట్ అయ్యే పాయింట్ ఏముందన్న? అందులో హైలైట్ ఏంటి? మేము విజయ్ కుమార్ అని చెప్పారు, విజయ్ కుమార్ అని పిలుస్తున్నాం. పొద్దుటూరు అని చెప్పారు, పొద్దుటూరు ఆయన అని పిలుస్తున్నాం.
అవును
అందులో దోషమే ఉంది?
అవును,
అందులో హైలైట్ అయ్యే పాయింట్ ఏముంది?
మీరు టాపిక్ డైవర్ట్ చేస్తాను, నేను అనేది అది కాదు. నేను మీ ద్వారా చెప్తున్నాను,
కాదు, మీరు ఏదో హైలైట్ అన్నారో అక్కర్లేని పాయింట్, అందుకని చెప్తున్నా.
మీరు హైలైట్ అవ్వడం కోసం
అసలు ఆ ఉద్దేశమే లేదు కదా.
మీకు తెలియకుండానే అవుతున్నారు కదా అంటున్నా.
కాదండి, ఇప్పుడు మిమ్మల్ని ఫోన్ చేయమని నేను అడగలే, మీరు చేశారు. నాతో వాదన చేయమని మిమ్మల్ని అడగలే, మీరు చేశారు. నాకెట్లా సంబంధం?
పబ్లిక్ లో మీరు మాట్లాడుతున్నారు కదా.
నాది అబద్ధమై, అది కాదండి, అది కాదు. పోనీ నాది అబద్ధమైతే క్షమాపణ చెప్పడానికి అదే పబ్లిక్లో ఉంటున్నాను కదా. పోనీ నేనేమన్నా నేనేం మూల కూర్చోవట్లేదు, ఎక్కడో హైడింగ్లో లేను కదా. క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నా. నా దోషం, నా తప్పు, నా స్టేట్మెంట్ తప్పు అయితే చెప్తాను. అది నిరూపించలేనప్పుడు కదా అడ్డవాగుడు వచ్చేది. నేను ఓపెన్గా ఉన్నాను కదా. ఇప్పుడు కూడా రాజమండ్రిలో ఉన్నాను, తర్వాత తాడేపల్లి కూడా వెళ్తా, తర్వాత ఇంకో ఊరు వెళ్తా. ఓ పబ్లిక్లో ఉన్నాను, నేనేం మూల కూర్చోవట్లే కదా. పొద్దుటూరు కూడా వస్తా.
అవునవును, నేనే క్షమాపణ.
నా తప్పుంటే చెప్పండి సార్. నా స్టేట్మెంటు 21,000 వీడియోలు ఏదైనా సరే క్షమాపణ చెప్తా.
ఎందుకంటే ఏం చెప్పాలి చెప్పండి? ఓకేనా?
నేను చెప్పేది అదే అండి. నేను చెప్పేది ఏంటంటే అందరిని ఒకటే తాటి మీదకి రానిద్దాము, నేను మీకు ప్రోత్సాహం కల్పిస్తాను.
అయ్యో సంతోషంగా, సంతోషం, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అందరిని ఒకటే తాటి మీదకి రానిద్దాం. ఎట్లుండాలంటే ఇప్పుడు మీరు ఏ విధంగా ఉన్నారో అదే కట్టుబాట్లు ఉండాలా. ఒకరికి 500 ఎకరాలు, ఒకరికి 200 ఎకరాలు ఉండకూడదు. దాని మీద చేయండి. ఇంకా ఒకరు బీదవారు ఉండకూడదు.
అలాగే అలాగే తప్పనిసరిగా.
కాళ్ళు చేతులు లేని వారు ఉన్నారండి సార్.
మనం మనం భలేవారు. ఇప్పుడు మనం ఏం పేరు, విజయ్ గారు, విజయ్ గారు చెప్పండి చెప్పండి.
కాళ్ళు చేతులు లేని వారు ఉన్నారు. నేను ఒక మాట చెప్తున్నాను, ఎందుకు జరిగింది? ఒక 80 సంవత్సరాలు వెనక్కి వెళ్తే పూర్వం ఏం జరిగిందనే దాని గురించి మీకు కూడా తెలుసు. ఒక మాట దయచేసి అర్థం చేసుకోండి.
వింటున్నా
నేను చాలా చిన్న వయసు నాది, చాలా చిన్న వయసు.
నానా.
మీరు 21,000 వీడియోలు చేసిండొచ్చు, 30,000 వీడియోలు చేసిండొచ్చు, పెద్దవాళ్ళతో కలిసి ఉండొచ్చు.
37.
పూర్వం ఏం జరిగిందంటే పనులకు వెళ్తున్నారు, బ్రిటిష్ పరిపాలన ఉండేది, హిందువులు రాజుగా ఉండేవారు. చిన్న కులాలన్నీ పనులు చేసుకుంటా ఉండేవారు. హిందూ దేవాలయాల్లోకి చిన్న కులాల వాళ్ళను ప్రవేశం లేకుండా ఉండేది. బ్రిటిష్ వాళ్ళు రాజులు మాత్రమే పరిపాలించారు మన దేశాన్ని. బ్రిటిష్ వాళ్ళు మనకు అప్పచెప్పి వెళ్ళిపోయారు. మనకు అప్పచెప్పిపోయినాక రాజు పరిపాలన ఉండేదన్నా ఉండింటే బాగుండేది. కాకపోతే ఒక రాజ్యాంగం తీసుకొచ్చి రాజులు, మంత్రి, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రధానమంత్రులు అనే విధంగా తయారు చేసి ఇప్పుడు ఏమైంది, ఓసీలు, ఎస్సీలు, షెడ్యూల్ క్యాస్ట్, ఓసీలు ఒరిజినల్ క్యాస్ట్, ఎక్కడివండి ఇవన్నీ?
ఈ కాదు, ఇవన్నీ ఎవరు రాశారు?
ఎందుకు జరిగింది? ఓల్డ్ అదే చెప్తా చూడండి.
ఓసీలని ఎస్సీలని అవన్నీ ఎవరు రాశారు?
ఆ కాలంలో ఒక్క నిమిషం అండి, 180 మంది 220 మంది రాశారు వాళ్ళు దరిద్రులందరూ. నేనేమంటున్నా అంటే అప్పట్లో ఆ దేవుని గర్భగుడిలోకి చిన్న కులాల వాళ్ళను పంపించే వాళ్ళు కాదు ఆ టైంలో.
గర్భగుడిలోకి ఎవరు వెళ్ళకూడదులేండి. గర్భగుడిలోకి ఎవరు వెళ్ళకూడదు, నేను కూడా వెళ్ళకూడదు.
ఎందుకు పోరండి అసలు గుడిలోకి ఎవరు రానిచ్చేవారండి?
గుళ్ళోకి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఎవరన్నా రానివ్వకపోతే అడగండి సార్. ఎవడికో కొవ్వు పడితే, వాడు ఇప్పుడు శాస్త్రంలో అలా ఎక్కడన్నా రాశారా పలానా కులం వాడిని గుళ్ళోకి రానివ్వకూడదని?
ఇప్పుడు ఓకే, ఇప్పుడు
అంటే ఎదవలు ఉన్న సార్ విజయ్ గారు, ఎదవ ఉంటే ఆడు మా తమ్ముడైనా నన్ను వీళ్ళకి చెప్పు, పైకి రమ్మని చెప్పు, ఆడికి వెళ్ళి పిలు, బయటికి వెళ్ళి పిలు. ఎదవ ఎవడైనా, ఎదవ ఏ క్యాస్ట్ వాడో లేకపోతే ఏ ప్రాంతం వాడో ఏ భాష వాడైనా వాణ్ణి వ్యతిరేకిస్తూనే ఉంది సమాజం. వాడి వాడి ఈగో, వాడి వాడి కొవ్వు, వాడి వాడి అహంకారాన్ని వాడు ప్రదర్శించడానికి చేస్తే శంకరాచార్యులు వారు అంతటి వారు 2000 సంవత్సరాల నుంచి, తర్వాత రామానుజాచార్యులు వారు, తర్వాత అన్నమాచార్యులు వారు అందరూ దీన్ని ఖండిస్తూనే సంస్కరిస్తూనే ఉన్నారు. అయితే కొవ్వు పట్టిన వాళ్ళు ఉన్నప్పుడు జరిగిన ఇప్పుడు మనం ఏదైనా జరిగితే తోలు తీయబడుతుంది, తన్నడానికి నేను వస్తాను అని చెప్పాను చాలాసార్లు.
అవునవును
మీకు అర్థమైందా?
అవునవునండి, అది అప్పుడు జరిగిన విధానము.
ఆ దోషాన్ని నేనెంతంటే మనం ఏదో ఇప్పుడు ఏదో ఒక ఆయన మెసేజ్ పెట్టాడండి. ఆ మెసేజ్ ఏంటంటే, ఎవడైనా ఫలానా వాడు నన్ను తక్కువగా చూస్తున్నాడు అని చెబితే, ఎవడు తక్కువగా చూస్తున్నాడో ఒక చెప్పు కొట్టండి, నేను తక్కువ వాడిని అనుకుంటే వాడిని రెండు చెప్పులు కొట్టండి అని చెప్పాను.
అవునవును,
మీకు అర్థమైందా పాయింట్?
అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు మనకి స్వామి వివేకానంద చాలా స్పష్టంగా చెప్పారు, నువ్వు చాలా గొప్పవాడివి, నీలో చాలా శక్తి ఉంది, నువ్వు అధముడివి కాదు, నీలో శక్తిని నువ్వు తెలుసుకో, నువ్వు ఎదుగు అని చెప్పారు. అబ్రహం లింకన్కి ఆయన ఆ దేశ అధ్యక్షుడైన తర్వాత, అనౌన్స్మెంట్ అయిన తర్వాత వాడెవడో వచ్చి బూట్లు ఇచ్చి నువ్వు బాగా కొడతావంట కదా కుట్టు అన్నాడు. ఏంటి ఆయన ఆయన దేశానికి అధ్యక్షుడు అయ్యాక ఆయన చాలా వినయంగా, అలాగేనండి మా నాన్నగారు నాకు నేర్పించారు, రేపు ఉదయం దీన్ని కలెక్ట్ చేసుకోండి అని చెప్పారు. ఆయన గొప్పతనం ఏం తగ్గలేదే, వాడి పొగరు బయటపడింది.
అవును.
అంటే ఆ పొగరమోతి ఎదవలో అన్ని చోట్ల ఉంటారు. అర్థమైందా? మనం మోసాన్ని వ్యతిరేకిస్తాం. ఇప్పుడు ఒక ఫ్రెండ్ ఉన్నాడండి, వాడు హయ్యర్ క్యాస్టే, కానీ వాడు తాగుబోతు, కానీ వాడిని మనం సమర్థిస్తామేంటి? వాడు పెద్ద క్యాస్ట్ అని చెప్పి తాగుబోతు ఎదవని సమర్థిస్తావా?
సమర్థించాం. లేదు లేదు.
తాగుబోతాడు తాగుబోతాడు సార్, వాడి క్యాస్ట్ ఏంటి సార్, వేస్ట్ ఎదవా? మీకు అదే ధర్మం అంటే అది. అయ్యో ఎన్నిసార్లు చెప్పారండి ఓ పాటలో. మీరు కడప జిల్లా వాళ్ళు, అన్నమయ్య పుట్టిన జిల్లా.
నాకు నాకు ఒక నిమిషము.
ఒక్క మాట ఇది పూర్తి చేసాక మీరు చెప్పండి.
నాకు నాకు ధర్మం తెలిసినది ఏంటంటే, ధర్మం అంటే ఏంటంటే కుంటి గుడ్డి వారిని నలుగురు కాపాడుకుంటూ వృద్ధ శరణాలలో ఇచ్చిన వికలాంగులకు వాళ్ళకి చూసుకుంటుంటారు చూడండి, అది చేసేది వాళ్ళ ధర్మం.
అన్న చెప్పండి.
కుంటి గుడ్డి వారిని సేవ తీసుకొని వాళ్ళని కేరింగ్ చేసుకుంటారు చూడండి, అది ధర్మం.
అసలు అలా కాదండి మన చెప్పండి సార్. సార్
అది ధర్మం. ఇది కాదండి.
ఏది కాదు?
దుబాయ్ కంట్రీలో ఇతర దేశాలలో వాళ్ళ ఓన్లీ ఎవడే కానీ బీదరికం అనేది ఉండకుండా ప్రతి ఒక్కరిని ఒకటే తరహాలో ఒకటే రేంజ్ లో చూడడం కోసం వాళ్ళ తాపత్రం ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది. మన దేశం అలా కాదండి. నువ్వు పక్కన నువ్వు ఇప్పుడు సపోజ్ నువ్వు పెద్ద 3 అంతస్తులు బిల్డింగ్ కట్టించినావు అనుకో, నీ పక్కన నేను ఉన్నా అనుకోండి, సపోజ్ ఒక కొట్టం వేసుకొని నా మూడంతస్తుల పక్కన ఉండే బిల్డింగ్, ఇంత పెద్ద బిల్డింగ్ పక్కన ఈడు కొట్టం, ఎంత వేస్ట్, నా హృదయానికి ఎంత భంగం కలిగించాను. నేను మూడు అంతస్తులు మిద్దేసింటే ఈడు కొట్టం పెట్టుకుని నా పక్కన, నాకు అసహ్యంగా ఉంది, వీని ఏ విధంగా ఒక విధంగా తీసేయాలనే ఉద్దేశంతో దాన్ని కొనడం చేస్తాం. మీరు కొనడానికి కూడా సిద్ధపడతారు, ఒక లక్ష ఎక్కువైనా పెట్టి కొనడానికి సిద్ధపడతారు.
ఎవడాడు?
అదే ఇతర కంట్రీలు మీలాంటి వ్యక్తులు, అదే ఇతర దేశాల్లో ఇతర
నేను ఎలాగుంటా? నాకు కాదండి, నాకేం ఆశ్రమం లేదు.
ఒక పర్సన్ అనుకోండి, ఒక పర్సన్ ఒక పర్సన్ అనుకోండి, ఒక పర్సన్ అనుకోండి,
కాదు కాదు, ఇప్పుడు నేను మిమ్మల్ని ఎంచాలంటే నేను ఎంచచ్చగా, నేను ఎంచట్లేదే.
ఒక పర్సన్
మీలాంటి వాడు, మీలాంటి తాగుబోతు అని నేను అనొచ్చా? అనలేదుగా. మీలాంటి తాగుబోతు అన్నాను అనుకోండి, మీకు తగులుద్ది. నేను అనలేదుగా. ఎవడో గొట్టంగాడని చెప్పాలి, అవునా? గొట్టంగాడు గొట్టంగాడు అలా చెప్పగలగాలి. అలా చెప్పట్లేదంటే మీలో ఏదో ద్వేషభావం ఉందని అర్థం.
అలాంటి.
ఒక ఎదవా అని చెప్పండి, మీలాంటి తాగుబోతు ఎదవా అంటలేదు కదా నేను మిమ్మల్ని. లోపల ఏదో పెట్టుకోకూడదు. విజయ్ గారు, మీరు ప్రయాణంలో ఉన్నట్టున్నారు, ప్రశాంతంగా చేయండి, ఓకే? ఇది తాగుబోతు లక్షణాలు.